Audio Jungle.
Cover చేస్తాను. సినిమా చాలా పెద్ద సక్సెస్ అయిందండి. ఇది సక్సెస్ మీడియా కాదు అసలు. ఇది నిజంగా thanks చెప్పుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఫస్ట్ ఈ సినిమా వస్తుందంటే ఇది ఎలా హైప్ తీసుకురావాలి, ఇది దీనికి ఎలా బూస్ట్ ఇవ్వాలి, because మంచి చిత్రం తీస్తున్నాం కానీ మేము నమ్మినట్టు జనాలు ఎలా నమ్మాలి, థియేటర్కి ఎలా రప్పించావాలి, మాకు ఐడియా లేదు. బట్ మాతో పాటు ఉండి మమ్మల్ని లేపి, సినిమాని లేపి మమ్మల్ని అందరినీ బతికించిన మీ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మాకు ఆడియన్స్కి మీరు ఒక వారధిలాగా, ఒక బ్రిడ్జ్ లాగా ఉన్నారు. మా భావాల్ని వాళ్ళకి తెలుపుతూ, వాళ్ళ భావాలను కూడా మాకు తెలుపుతూ. So thank you so much. మీరు లేకపోతే మేము ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే వాళ్ళం కాదు. అండ్ ఇదివరకు నేను చేసిన తప్పులు అన్నీ క్షమించి నన్ను ఈరోజు ప్రోత్సహించినందుకు మీరందరికీ మరోసారి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. Thank you so much. And first ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో తెలియట్లేదండి, because it's very emotional journey. ఏదో అనుకుని సినిమా తీద్దాం అనుకున్నాం, దాని తర్వాత ఓన్ ప్రొడక్షన్ పెట్టాల్సి వచ్చింది. ఇంత పెద్ద సక్సెస్ అవుద్దని నిజంగా అనిపించలేదు. హిట్ అవుద్ది, మంచి సినిమా తీసాం అనిపిస్తాం అనుకున్నాం, కానీ మరీ సూపర్ హిట్ అయిపోయి టికెట్లు దొరకట్లేదు అనిపించేలా ఉందంటే నాకు నన్ను అడుగుతుంటే టికెట్లు ఉన్నాయంటే చాలా వీళ్ళేంటి కావాలని అడుగుతున్నారా లేకపోతే నిజంగా పెద్ద హిట్ అయిపోయిందో అర్థం కావట్లేదు. So thank you so much. అది ఆ క్రెడిట్ కూడా మీడియాకి వెళ్ళుద్ది సీరియస్లీ, నన్ను మోసినందుకు, నన్ను మోస్తున్నందుకు, నన్ను మోయబోతున్నందుకు. So thank you so much. And comes to my team. My team ఎందుకన్నానంటే నేను ఒక్కనే బలం ఎప్పుడు కాలేనండి. అండ్ ఎవరినైనా గుద్దాలన్నా సరే ఇలా ఉండాలి, పిలికిడి ఇలా ఉండాల్సిందే కంపల్సరీ. సో నా టీంలో మా director venkat, మా కెమెరామెన్ శ్రీరామ్ గారు, మా ఎడిటర్ చంటి గారు, భాస్కర్ పట్ల గారు, క్యాషల్ సామ గారు, మా అమ్మ నాన్న, and comedians Sudarshan, Satya and Vennela Kishore, Naresh గారు, ప్రగతి గారు, ఎవ్రీ వన్ అండి. ఈ సినిమాలో నటించిన ప్రతి ఒక్కరు, రష్మిక మెయిన్ యాక్టర్. సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ పార్ట్ని దానికంటే బాగా చేసి చూపించారు. అందుకని ఈ సినిమా రిజల్ట్ ఇలా వచ్చింది. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే ఐరా క్రియేషన్స్కి మాకున్న బలం ఇద్దరిద్దరండి. నాకు మా అమ్మ నాన్న బలం అయితే ఐరా క్రియేషన్స్కి మాకు బుజ్జంకుల్ అండ్ శ్రీనివాస్ రెడ్డి వీళ్ళున్న ఉండడం వల్లే సినిమా ఈరోజు తీయగలిగాం, రిలీజ్ చేయగలిగాం. అండ్ ఆ ధైర్యం మాకు ఇంకో 2-3 సినిమాలు, 4 సినిమాలు అయినా సరే తీయచ్చు అని ధైర్యం ఇచ్చింది వాళ్ళిద్దరు ఉండడం వల్లే. Uncle thank you so much. నేను మీకు ఏం చేయలేను, నాకే అన్నీ చేశారు. ఒకప్పుడు అనుకున్నాను నేను ఏమైనా చేద్దామని, బట్ నాకు ఆ ఛాన్స్ అది కూడా ఇవ్వలేదు. అన్నీ నాకే చేశారు.
And thank you so much అండి ఇక్కడ వచ్చినందుకు. ఎవరైనా పేరు మర్చిపోతే నన్ను క్షమించండి. అండ్ డెఫినెట్లీ మన అందరం ఒక పెద్ద సక్సెస్ మీట్లో మనం కలవబోతున్నాం. And final thank you so much for media people, thank you so much. ఇది నేను నిజంగా మనసుతో చెప్తున్నాను, thank you so much. And success tour plan చేస్తున్నాం అండి. సో ఎల్లుండి నుంచి సీడెడ్ ఆంధ్ర అండ్ మళ్ళీ లాస్ట్లో తెలంగాణ వరకు అది. సో మీతో పాటు మీడియా మిత్రులతో పాటు ఈ సినిమాని బాగా ప్రోత్సహించినందుకు చిరంజీవి గారికి చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. And that's it, thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.